దైవమే సర్వస్వం. ప్రముఖ గణిత శాస్త్రజ్ఞుడు సర్ మైకేల్ ఫ్రాన్స్ అతియా ఇటీవల ముంబై వచ్చారు. ఆయన దేవుడు గణిత శాస్త్రజ్ఞుడనే విషయాన్ని ప్రస్తావించారు. దైవాన్ని గణిత శాస్త్రజ్ఞుడిగా ప్రకటించే సిద్ధాంతం కొత్తదేమీ కాదు. దాదాపు యాభై సంవత్సరాల క్రితం ఫర్ జేమ్స్ జీనస్ ఈ విశ్వమంతా ఓ గణిత శాస్త్రజ్ఞుడి ప్రక్రియనేనని ఉద్ఘాటించాడు. శతాబ్దాల క్రితమే అన్ని విషయాలు వాస్తవానికి సంఖ్యా కలయికలేనని ఫెతాగోరస్ చెప్పుకొచ్చాడు. పికాసో దృష్టిలో దైవం ఒక కళాకారుడు. నిజంగా దైవం ద్వితీయ కళాకారుడు. అతను జిరాఫీని ఆవిష్కరించాడు, ఏనుగులు సృష్టించాడు, పిల్లి జాతిని సృష్టించాడు. దైవం మృదుస్వభావి అని, అతను ఎవరికీ హాని తలపెట్టడని, కాని అతను చాలా తెలివిగలవాడని ఐన్స్టీన్ చెప్పుకొచ్చాడు. The distinguished mathematician Sir Michael Francis Atiyah, who was recently in Bombay, said that God was a mathematician. The idea of God being a mathematician is not new. About యాభై years ago Sir James Jeans suggested that the universe was the handiwork of a mathematician, and centuries before him Pythagoras said all things are members. To Picasso God was an artist. God is really another artist, he said. He invented the giraffe, the elephant and the cat. Einstein has said that the Lord is subtle and, though not malicious, very clever. విశ్వాన్ని లోతుగా విశ్లేషించే ఏ వ్యక్తికైనా ఒక విషయం ఖచ్చితంగా బోధపడుతుంది. తనకన్నా అందరికన్నా గొప్పవాడు ఒకడున్నాడని. గణిత శాస్త్రజ్ఞుడు తన సొంత గణితాన్ని మరిచిపోయేంత ఉన్నతమైన గణితాన్ని విశ్వంలో చూస్తాడు. దేవుడు గొప్ప గణిత శాస్త్రజ్ఞుడని మరీ ఘోషిస్తాడు. ఒక కళాకారుడు తన నయనాలతో విశ్వస్వరూపాన్ని చూసినప్పుడు తన కళను కోల్పోయేంత ఉన్నతమైన కళ ఇక్కడ గోచరిస్తుందతనికి. అతను అసంకల్పితంగానే దేవుడు గొప్ప కళాకారుడని అంగీకరిస్తాడు. ఒక బుద్ధి జీవి విశ్వ ఔచిత్యాలపై దృష్టి సారించినప్పుడు అన్ని జ్ఞానాల కంటే తెలివైన జ్ఞాని ఎవరో ఉన్నాడని ఆశ్చర్యచకితుడవుతాడు. వాస్తవమేమంటే దేవుడు గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు, గొప్ప కళాకారుడు, గొప్ప జ్ఞాని, ఇంకా మరెన్నో. విశ్వంలో విస్తృతంగా కానవచ్చే దైవ సూచనలను గ్రహించలేని వ్యక్తి కళ్ళున్న కబోది. చూసి కూడా విధేయత చూపని వ్యక్తి బుద్ధిహీనుడు.